Hi hello welcome back to our channel Palleturlo Patnam Ammai అండి. నేనైతే రీసెంట్ గా అమ్మ వాళ్ళ ఇంటికి జాతరకి అయితే వెళ్ళున్నాను. అక్కడ జాతర ఎలా సెలబ్రేట్ చేస్తారో మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. కొంతవరకు షార్ట్లు అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. మేమైతే కుమ్మం వేసేసి అందరం కూడా అన్నం తినేసి మధ్యాహ్నం ఎండ ఎండ చల్లబడిన తర్వాత అయితే పిల్లల్ని తీసుకుని అయితే వచ్చేసినాము. మళ్ళీ అమ్మవారి దర్శనం చేసుకుందామని. అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మ అయితే అబ్బాయిని పెట్టుకొని ఇక్కడే ఉంటాను, మీరైతే వెళ్ళి పిల్లలకు కావాల్సింది తీసుకొచ్చుకోండి అని చెప్పింది. నేనైతే మీకు ఈ రోజు మా నగిరి గంగమ్మ తల్లిని ఆ చూపిస్తారండి. ఈసారి పువ్వులతో ఘనంగా అలంకరించున్నారు. ప్రతి సంవత్సరం కూడా జాతరని వైభవంగా చేస్తారనమాట. ఇక్కడ కోరిన కోరికలు తీరిపో తీరుతుంది, అమ్మవారికి చెప్పుకుంటే తీరుతుందని చాలా గట్టిగా నమ్ముతారు. ఆ నమ్మడమే కాదు, జరుగుతుంది కూడా. జరిగిన తర్వాత వారి మొక్కులను కూడా తిరిగి చెల్లి చెల్లించడానికి మళ్ళీ కూడా వస్తారనమాట. ఇంకా పక్కనే కూడా శివయ్యను పార్వతమ్మను కూడా ప్రతిష్ఠించున్నారు. ఈసారి ఇది కొత్తగా ఆ స్టేజ్ వేసి మంచిగా ఆ శివయ్యను అలంకరించున్నారనమాట. ఇంకా ఆ పక్కనే మా గ్రామ దేవతలు ఆ దేశమ్మ ఓరుగుంటాలమ్మను కూడా ఉన్నారనమాట. వారిని ఐదవ రోజు ఊరేగింపుగా ఊరేగిస్తారు. ఇంకైతే మేము అందరినీ కూడా దర్శించుకున్నాము. ఇంకైతే షాపింగ్ స్ట్రీట్ షాపింగ్ అయితే బయలుదేరేసినాం అనమాట. నేను ఇంటికి కావాల్సిన ఏదైనా ఒకటి రెండు తీసుకుంటే మా పిల్లలు అవసరం ఉన్నా అనవసరం అనవసరమైనా సరే ఆ వస్తువు తీసుకోవాలా. ఇంకా ఎవరైనా పెట్టుకొని ఉన్నారంటే ఇంకా మన మాట వినరు, ఖచ్చితంగా అది కావాలా. వద్దు నాన్న అంటే కూడా వినరు అనమాట. ఇంకా అట్లాంటిదే ఒకటి ఎంచుకున్నారనమాట. అది ఇది కావాలి అని చెప్పి పట్టుబడేసినారు. వద్దు అంటే కూడా వినలేదు, ఏడుస్తా ఉన్నారు. ఇంకందుకని చెప్పి వాళ్ళ కోసమని అది చెరువు ఒకటైతే ఇద్దరికి తీసి ఇచ్చేసినాము. ఇంకా నేను ఆ పక్కనే చైన్స్ పింగాణీస్ ఉన్నాయన్నమాట. ఇంతకు ముందు సంవత్సరం జాతరలో కూడా పింగాణి వస్తువులు తీసుకున్నాను. ఇంకా వాటిల్లో ఈసారి కొత్తగా మట్టి పాత్రలోనే ఇంటి ముందర పూలు వేసుకోవడానికి చిన్న తొట్టి లాంటిది చాలా బాగుంది. ఇంకా దాన్ని అయితే ఒకటి తీసుకున్నా. దాంతో పాటు నాకు మా ఆయనకి కాఫీ గ్లాస్ అయితే ఒక రెండు తీసేసుకున్నాను అనమాట. అది కొత్తగా అనిపించింది, చాలా బాగుంది కూడా. మనీ కూడా వాల్యుబుల్ అనిపించి అదైతే తీసేసుకున్నా. ఇంకా పిల్లలకి కూడా చైన్స్, లోటస్ చైన్స్ లాంటివి చాలా సింపుల్ గా చాలా బాగుంది. ఇట్లాంటి టైంలోనే మంచిగా వస్తాయి అనమాట పిల్లలకి కావాల్సింది. నేనైతే ఒక రెండు చైన్స్ తీసేసుకొని ఇంటికి కావాల్సింది లెమన్ స్క్వీజ్ చేసుకోవడానికి లేకపోతే అది కూడా తీసేసుకున్నాను. ఇంకా చాలా రకాల వస్తువులు, ఒకటి కాదు రెండు కాదండి, వెయ్యి కాదు పదివేలు కాదు, ఎంత ఉన్నా సరిపోదన్నమాట పిల్లలకు కొనిచ్చడానికి. ఇంకా అన్ని వస్తువులు అయితే ఉన్నాయి, అన్ని ఒక రౌండ్ వేసుకొని అయితే వచ్చేసినాము. ఇంకా సాయంత్రం అయితే ఇది బలి బలిశెట్టి అంటారనమాట. ఇది ఇది చల్లుకుంటా వస్తారు. ఇది మన మీద పడితే మంచిదని కూడా అంటారనమాట. ఇంకా దానికోసం ఎక్కడెక్కడ నుంచో వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి నిలబడుకుంటారు. ఇక్కడే వెళ్తుంది అనమాట. అది కూడా అయిపోయింది. ఇంకా అది అయిన తర్వాత ఇంకా కాసేపట్లో అమ్మవారు అయితే ఊరేగింపుగా రాబోతున్నారు.
ఈ మధ్యలో సంవత్సరానికి ఒకసారి అందరూ కలుస్తారు, జాతరకు ఒక్కటే కలుస్తారు అనమాట. మిగతా దానికి ఒకసారి మిస్ అయినా సరే దీనికైతే కంపల్సరీ అందరూ వస్తారనమాట జాతరకి. ఇంకా అందరూ కూడా పాటలు పెట్టేసుకుని ఆటలు పాటలు డాన్స్లు ఇంకా చెప్పలే చెప్పకూడదు, చాలా హుషారుగా ఆడుకుంటా ఉన్నారు. నేను లేను కానీ వీడియో తీస్తున్నాను ఖచ్చితంగా. ఇంకా అమ్మవారు కూడా ఆ ఊరేగింపుకు వచ్చేసినారు. ఘన స్వాగతంగా టపాసులతో మంచిగా అమ్మవారిని అయితే ఆ ఊరేగిస్తున్నారు. అమ్మవారిని దగ్గరగా చూపిస్తాను రండి, అక్కడ దాకా దగ్గరికి వెళ్ళలేం కదా, కాకపోతే ఇక్కడైతే మన దగ్గరగా కొంచెం దగ్గరగా అయితే రాణిస్తారు అమ్మవారి దగ్గరగా. మంచిగా మనం ఆరాధన కూడా చేసుకోవచ్చు. మా గంగమ్మ తల్లి, మా నగిరి గంగమ్మ తల్లి ఖచ్చితంగా కోరిన కోరికలు నెరవేరుస్తుంది. మీరు కూడా మీకు ఏదైనా కోరికలు ఉంటే అమ్మవారికి మొరపెట్టుకోండి.